Sri Lakshmi Jyothi Creations banner మీద బాలాజీ గారు నిర్మాతగా వ్యవహరిస్తూ కోర చిత్రం పేరు కోర. ఇది అనువాద చిత్రం. దీని మాతృక కన్నడం, కన్నడం నుంచి తెలుగులోకి అనువదిస్తున్నారు బాలాజీ గారు. ఇందులో ఒక పాటను లక్ష్మణ్ గంగ రాశారు. మొత్తం పాట మీరు రాశారా? ఈ పాటనైనా?
ఈ పాట.
ఈ పాట లక్ష్మణ్ గంగ రాశారు. ఈ పాట పల్లవి ఒప్పుకుందిరో, ఒప్పుకుందిరో అనే సాకితో ఒప్పుకుందిరో అనే పల్లవితో ఈ పాట ప్రారంభమైంది.
అవును.
చాలా చాలా బాగుంది. ముఖ్యంగా ఈ పాటలో ఈ పాట చిత్రీకరించిన విధానం చాలా బాగుంది, చాలా బాగుంది, కన్నుల పండుగగా ఉంది. మంచి బాణి బిఆర్ హేమంత్ కుమార్ గారు బాణి స్వరకూర్చారు. తర్వాత మన లక్ష్మణ్ గంగ గారు ఆ బాణికి తగిన సాహిత్యం అద్భుతంగా రాశారు. ఒప్పుకుందిరో అనే మాటతో పాట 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 ప్రారంభం అనేది చాలా చాలా అందరినీ ఒప్పించే విధంగా, అందరూ అందరి మెప్పును పొందే విధంగా ఆ పాట అందులో ఒద్దికగా కూర్చుంది. దీంట్లో నాకు నచ్చిన భావాలు, అభివ్యక్తులు ఏంటంటే, మామూలుగా కొన్ని మాటలు మాత్రం నాకు చాలా చాలా మళ్ళీ మళ్ళీ వినాలనిపించి రెండోసారి కూడా విన్నాను. సద్దు చెయ్యకుండా వచ్చిపో ప్రేమను సద్దిమూటలాగా ఇచ్చిపో, సద్దు చెయ్యకుండా వచ్చిపో ప్రేమను సద్దిమూటలాగా ఇచ్చుకో అనే ఒక అభివ్యక్తి కావచ్చు. రెండవ చరణంలో నన్ను ముద్దుల్లో ముద్దుల్లోన ముంచిపో ముక్కు పొడక, అంటే ముక్కు పొడక ఎప్పుడూ ఇక్కడే ఉంటుంది, ఎప్పుడూ ఈ చెక్కిలికి తాకుతూ ఉంటుంది, చెక్కిలిని తాకుతుంటుంది, చెక్కిల్ని చెంపలను బుగ్గల్ని స్పృశిస్తూ ఉంటుంది. అంటే నిత్యం బుగ్గల్ని ముద్దు పెట్టుకునేది ముక్కు పుడక. అంటే అలాగా నన్ను నా నన్ను ఎప్పుడు ముద్దుల్లో ముంచిపో ముక్కు పుడక అంటే అతన్ని ముక్కు పుడకలాగా పోల్చడం చాలా చాలా కొత్తగా ఉంది. అట్లాగే నీ ఊపిరిలో ఊయలలు ఊగాలని నేనని చివర్లో, రెండో చరణం చివరిలో ఊపిరిలో ఎప్పుడు ఊయలలు ఊగాలన్నది, అంటే నీకు ఊపిరిన్నంత కాలం నేను నీ ఊపిరిలో ఊపిరిగా నేను భాగంగా ఉంటాను, అక్కడ నేను ఉండిపోతాను, నా స్థిర నివాసం నీ ఊపిరి నీ ఊపిరి నాకని చెప్పడం, అందులో ఆనందంగా నేను అలా ఓరులాడుతూ ఉంటానని చెప్పడం కూడా చాలా కొత్త రకమైన భావాలు ఇవి. ఇంత మంచి భావాలు ఒక అనువాద గీతంలో పొందుపరచడం అన్నది కవి యొక్క ప్రతిభకు నిదర్శనం.
Thank you.
మనస్ఫూర్తిగా లక్ష్మణ్ నేను అభినందిస్తున్నాను. మంచి పాటలు ఇంకా ఎన్నో ఇలాంటి మంచి పాటలు భవిష్యత్తులో రాయాలని, ఈ చిత్రం పాటలతో పాటు సినిమా కూడా విజయవంతమై, చిత్రం కూడా విజయవంతమై మీకు మీరు పెట్టిన పెట్టుబడికి రెట్టింపు మీకు ధనం రావాలని, అట్లాగే మీరు భవిష్యత్తులో మరెన్నో చిత్రాలను అనువదించాలని, కేవలం అనువాద చిత్రాలు కాకుండా మీరు నేరుగా తెలుగు చిత్రాలు నిర్మించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you. Thank you.
Thank you so much sir.
Thank you. Thank you.
Thank you so much sir. Thank you so much.